పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏలూరు region mega M S M E outreach program నిర్వహించారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆశయ సాధనలో భాగంగా వికసిత్ భారత్ లక్ష్య సాధనలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన వంతు పాత్ర పోషిస్తూ ముందుకు సాగుతుందని బ్యాంకు ప్రధాన కార్యాలయం చీఫ్ మేనేజర్ జి రమణ వెల్లడించారు. తాడేపల్లిగూడెం పట్టణంలోని గమిని ఫంక్షన్ హాల్లో గురువారం జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. చిన్న మధ్య తరహా సూక్ష్మ పరిశ్రమలకు రుణాలను ప్రోత్సహించేందుకు దేశవ్యాప్తంగా గత వారం రోజులుగా ప్రధాన నగరాలు, పట్టణాలలో ఈ తరహా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చీఫ్ మేనేజర్ రమణ తెలియజేశారు. ఇందులో భాగంగానే వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక పరంగా ఎంతో చైతన్యవంతమైన తాడేపల్లిగూడెంలోని బ్యాంకు సారథ్యంలో ఏలూరు రీజియన్ తరఫున మెగా Outreach program ఏర్పాటు చేశామని అన్నారు. ఖాతాదారులను చైతన్యపరచడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఆయన తెలిపారు. చిన్న మధ్య తరహా సూక్ష్మ పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. అలాంటి వారికి వీలైనంత తొందరగా తమ బ్యాంకు ద్వారా రుణ సదుపాయం ఏర్పాటు చేస్తుందన్నారు. అలాగే తీసుకున్న రుణాన్ని సకాలంలో చెల్లించాలని కూడా ఆయన సూచించారు. ఏదో ఒక పరిశ్రమను స్థాపించి ఉపాధి పొందడంతో పాటు మరొక పది మందికి ఉపాధి కల్పించాలనే ఆశయం కలిగిన ప్రతి ఒక్కరిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత మనందరి పైన ఉందన్నారు.
బ్యాంక్ నిర్వహించింది. తాడేపల్లిగూడెమే కాదు, దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో, వివిధ పట్టణాల్లో ఈ కార్యక్రమం ఈ గత వారం రోజులుగా నిర్వహిస్తున్నారు. ఖాతాదారులను చైతన్యపరచడానికి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ధైర్యం కల్పించి వాళ్ళకి మరింత ఉత్సాహాన్ని నింపి వాళ్ళల్లో వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందించే దిశగా బ్యాంకు ముందు అడుగు వేస్తుంది. వాళ్ళందరికీ కూడా మేము ఖచ్చితమైన హామీ కూడా ఇస్తున్నాము. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎలాంటి కొత్త తరహా పరిశ్రమలు స్థాపించడంలో వాళ్ళకి ఏ విధమైన ఆర్థిక సహాయం కావాలంటే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ శాఖనైనా సంప్రదించమని వాళ్ళకి చెప్తున్నాము. తద్వారా వాళ్ళకి వీలైనంత తొందరగా కూడా రుణ సౌకర్యం కల్పించి వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చెందేలా ముందుకు తీసుకెళ్తామని బ్యాంక్ తరఫున వాళ్ళందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాను. వాళ్ళు సత్వరం రుణం తీసుకోవడమే కాకుండా రుణాల చెల్లింపులో కూడా ప్రాంప్ట్గా ఉండాలని కూడా వాళ్ళందరికీ సలహా ఇవ్వడం జరిగింది. సభాముఖంగా అందరికీ వాళ్ళు మిగతా వాళ్ళకు కూడా ఆదర్శంగా నిలిచి ఇంకా ఎంతో మందిని కూడా ఈ రాబోయే రోజుల్లో పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్ది వాళ్ళు బెనిఫిట్ పొందడమే కాకుండా బ్యాంకు పరంగా కూడా మంచి బిజినెస్ ఇవ్వాలని కోరు కోరు కోరడం జరిగింది. ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ పట్టణం చాలా చైతన్యమైంది. తాడేపల్లిగూడెం పట్టణం హిస్టారికల్గా కూడా చాలా ట్రేడింగ్ యాక్టివిటీ తాడేపల్లిగూడెంలో ఉండేది. ఆ పూర్వవైభవం కొంతమంది పెద్దవాళ్ళ తర్వాత తగ్గడం జరిగింది. ఎందుకంటే మిగతా పట్టణాలు కూడా వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే తాడేపల్లిగూడెంలో ఉన్న పొటెన్షియాలిటీ, ఇక్కడ ఉన్నటువంటి వనరులు, వ్యాపారానికి ఉన్న వనరులను దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా రీజనల్ ఆఫీస్ ఏలూరు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో నిర్వహించారు. ఈ తరం వాళ్ళ వ్యాపారస్తులందరినీ కూడా వాళ్ళకి దిశానిర్దేశం చేసి వాళ్ళ ఉత్సాహపరిచి, ఉత్తేజపరిచి మళ్ళా ఈ ప్రాంతంలో వ్యాపారాభివృద్ధికి, పరిశ్రమాభివృద్ధికి యూనియన్ బ్యాంక్ తరఫున సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం. ఇది ఈ ఈరోజు కార్యక్రమం విశేషాలు. Thank you.
నా పేరు నాంపల్లి శ్రీనివాస్ అండి. నేను ఏలూరు రీజనల్ ఆఫీస్లో రీజనల్ హెడ్గా పనిచేస్తున్నాను. మా రీజనల్లో మూడు జిల్లాలు ఉన్నాయి. Part of Eluru, part of West Godavari, part of East Godavari. ఈ మూడు జిల్లాలు కలిపి అరవై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. టోటల్ బిజినెస్ వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్లు. ఈ తొమ్మిది వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్లు మూడు జిల్లాలలో వ్యాప్తి చెంది ఉన్నాయి. ఈ ప్రోగ్రాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వికసిత్ భారత్ సంకల్పంతో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక week program M S M E outreach program కోసం కండక్ట్ చేస్తుంది. ఇందులో MSME ఎంటర్ప్రైనర్ ఎంకరేజ్ చేయడానికి గవర్నమెంట్ స్కీమ్స్, అలానే యూనియన్ బ్యాంక్లో ఉన్న MSME స్కీమ్స్ పెనట్రేట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అండి. ఈ అవుట్ రీచ్ ప్రోగ్రాంలో ఈరోజు టోటల్ లీడ్స్ టోటల్ లీడ్స్ మనకు వచ్చేసి hundred and three crores hundred and three crores leads generation చేశామండి. ఇందులో డెబ్బై ఐదు కోట్లు డెబ్బై ఐదు కోట్లు ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్, అలానే శాంక్షన్స్ కలిపి ఇచ్చామండి. ఇది ఈ ఇన్ఫర్మేషన్.